అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. పిల్లల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి
నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆరంటి నట్ట నడుమ నీకెందుకింత తపన, తెలుసా మనసా నీకిది తెలిసి ఎలుసా, తెలిసి తెలియని ఆశల లలలా లలలా, ఏటిలోని అలల వంటి కంటిలోని కలల కదిపి గుండె అలను అంది ఎలుగ చేసి, తకిట తదిమి తకిట తదిమి తందాన. సో ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈరోజు మొత్తం వీడియో సోనీ గురించి అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. 9 అయిందనమాట. సోనీ అయితే ఇంకా లేవలేదు. ఈ మధ్య కొంచెం లేట్గా లేస్తుంది. సో దానికి ఎవ్వరు ఏం చెప్పకుండా ఉంటే దానికి నచ్చిన పనులు అది చేసుకుపోతూ ఉంటుందన్నమాట.
దాని మూడ్ బాగుంటే చూడండి ఎంత చక్కగా డ్రాయింగ్ వేస్తుంది. ఏదిరా నువ్వు వేసిన డ్రాయింగ్ బొమ్మలు చూసారా?
నిన్న మధ్యాహ్నం అయితే అలా డోరేమోన్ చూస్తూ బొమ్మలు గీస్తుందన్నమాట.
సోనీ పాప ఎంత బాగా డ్రా చేసిందో అసలు ఎవరు నమ్మరు అంత బాగా డ్రా చేసిందంటే.
ఇది ఏం చేస్తుంది అబ్బా అని వెళ్ళి చూస్తే టీవీలో చూసి బొమ్మలు గీస్తుందన్నమాట.
డ్రాయింగ్ నేర్పించిన బాగుండేది. చూడండి,
అర్రే చూడండి, నిజంగా ఎంత చక్కగా గీసిందో, చాలా ముచ్చటేసింది.
ఇక్కడ ముక్కు పెట్టల, ముక్కు
ఆ తర్వాత సాయంత్రం ఏం చేసిందంటే పలక తెచ్చుకుంది.
డోరేమోన్ బొమ్మలేదు
పలక తెచ్చుకుని ఇంకా డ్రా చేస్తానంటే దగ్గర కూర్చుని ఇలా వెయ్యి ఇలా వెయ్యి అంటే నిజంగా చాలా చక్కగా వేసిందండి డోరేమోన్ బొమ్మ అనమాట. రాగానే వాళ్ళ డాడీకి చూపించింది. దానికి ఏదైనా వాళ్ళకి డాడీకి చూపించడం అలవాటు. కొత్త డ్రెస్ కొనుక్కున్న వెంటనే వేసుకుని చూపిస్తుంది అనమాట. అది ఏదైనా చేసిందంటే మెచ్చుకున్నానంటే నేను వెంటనే వాళ్ళ డాడీకి చూపిస్తుంది.
చూడు ఎంత బాగా వేసింది.
డోరేమోన్ మాత్రం తప్పు రాసింది. దగ్గర కూర్చోబెట్టి ఇంకొంచెం కరెక్ట్ చేసి చూపిస్తే ఇలా రాయాలమ్మా అని చెప్పేస్తే రాసింది.
వేసింది కదా డోరేమోన్.
మొత్తం మీద 4 ఇయర్స్ చదువు అయితే వేస్ట్ అవ్వలేదు.
దాని మూడు బాగుంటే అట్లా వేస్తుంది.
కొన్ని లెటర్స్ కొన్ని మంత్స్ అయితే దానికి అలా ఫిక్స్ అయిపోయినాయి, మైండ్లో గుర్తుండిపోయినాయి. కొన్ని అయితే చెప్పగా చెప్పగా చేస్తా. అదేంటంటే దానికి ఇంట్రెస్ట్ ఉండాలి ముందు చేసే పని మీద. నేను ఏదైనా వేయమన్నాను అనుకోండి, ఆహా వేయదు. నేను ఏదైనా రాయమన్నాను అనుకోండి, అస్సలు రాయదు. అందుకే ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, పార్కుకు తీసుకెళ్ళమని ఏడిపిస్తుంది అనమాట. అయితే ఈరోజు వద్దులేమ్మ రేపు వెళ్దామన్నానని అలిగి మొహం అలా పెట్టుకొని పక్కనున్న బట్టల్ని మడత పెట్టమని చెప్పలేదు. ఆవిడే మడత పెడుతూ మొహం ఇలా మార్చుకొని తిట్టుకుంటూ నన్ను <laughs> అలా మడతలు పెడుతుంది. మళ్ళీ ఇంకా దాని గురించి టాపిక్ గురించి మాట్లాడితే ఇంకా ఎక్కువ ఏడుస్తుంది, ఇది అవుతుంది అని చెప్పేసి మళ్ళీ అది కొంచెం సేపటి వరకు హైపర్తో ఇది అవుతుంది. ఇంకా మొత్తం కాళ్ళు చేతులు మొత్తం కూల్ అయిపోయి వాటర్లా అయిపోయి వాటర్ కారిపోతాయి అనమాట టెన్షన్ వచ్చేసిందంటే. కొన్ని షార్ట్స్ తీసేటప్పుడు కూడా అలాగే టెన్షన్ పడిపోతుంది. వాళ్ళ డాడీ ఏమో వద్దు అని చెప్పేసి అంటున్నారు.
పోనీలే షార్ట్స్ అవి వద్దులే, కొంచెం లైవ్ పెట్టుకుందాం, లైవ్లో కొంచెంసేపు కూర్చుంటే మాట్లాడిస్తే మాట్లాడద్దనుకుంటే దానికి లైవ్ ఇష్టం ఉండదు. పట్టుమని 10 నిమిషాలు కూడా కూర్చోదు. కూర్చోలేరు అసలు ఈ పిల్లలు. ముందు కూర్చోవాలంటే వీళ్ళకి హైపర్ టెన్షన్ లేకుండా ఉన్న పిల్లలైతే కూర్చోగలుగుతారు. వీళ్ళలో కూడా చాలా రకాలు ఉంటారు కదా. కొంతమంది పిల్లలు నలుగురితో కలిసి ఆడుకుంటూ ఉంటారు, కొంతమంది పిల్లలు ఓన్గా వాళ్ళే ఆడుకుంటూ ఉంటారు, కలవలేరు ఇతరులతో. అందుకనే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇలాంటి పిల్లలకి. ఎక్కువ బయటకు తీసుకెళ్తూ ఉండాలండి. ఎక్కువ పార్కులు కానీ బీచ్లు కానీ లేకపోతే బయట ఎక్కువ తిప్పుతూ ఉండాలి ఈ పిల్లలకి, లేదా షాపింగ్కి అలా తీసుకెళ్తూ ఉండాలి. కానీ పేరెంట్ ఒక్కలే కంట్రోల్ చేయలేరు వీళ్ళని. అందుకని అది కూడా కొంచెం ప్రాబ్లము చూసుకోవాలి. కానీ బయటికి వెళ్ళే కొందికి ఎక్కువ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, యాక్టివ్గా కూడా తయారవుతారనమాట. స్కూల్కి వెళ్ళారనుకోండి, అక్కడ ఎంతో కొంత నేర్చుకుంటారు, తోటి పిల్లలతో కలిసిమెలిసి ఉంటారు. కానీ వీళ్ళని వాళ్ళు కలుపుకోలేరు. చిన్న తరగతులు అప్పుడైతే ఓకే, కానీ పెద్ద క్లాసులకి వెళ్ళే కొందుకు ఎడ్యుకేషన్ కదా, దాన్ని రీచ్ అవ్వలేరు ఈ పిల్లలు. అందుకని స్పెషల్ స్కూల్స్లో వెయ్యండి అని ఫిజియోథెరపిస్టులు చెప్తూ ఉంటారనమాట. స్కూల్కి వెళ్ళకోకుండా ఉంటే ఇంకేంటి, టీవీ చూడడము, మొబైల్ చూడడం, ఇదే కదా వాళ్ళ టైంపాస్. అయినా ఇలాంటి పిల్లలు ఏంటంటే ఊరు వాతావరణం, పల్లెటూరులో ఉంటే బెస్ట్ అండి. నలుగురు మనుషుల మధ్యన ఉంటారు, నలుగురు కనిపిస్తూ ఉంటారు. ఇండివిజువల్ హౌసెస్ కానీ ఇలా అపార్ట్మెంట్ ఫ్లాట్స్లో కానీ ఉంటే కనుక వాళ్ళకి కొంచెం ఇబ్బందేనండి. ఆ నాలుగు గోడల మధ్య ఉండే పిల్లలు కొంచెం డల్గా ఉంటారు, యాక్టివ్గా ఉండలేరు. మరి తప్పనిసరి పరిస్థితుల్లో ఉండాల్సి వస్తుంది. మాకు మాత్రం మా వారు రిటైర్డ్ అయిపోయిన తర్వాత పల్లెటూరులోకి వెళ్ళి ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉండాలనేది మాత్రం మా డ్రీమ్ కోరిక అనమాట. సోనీనైతే నేను 3 స్కూళ్ళు మార్చానండి. ఫస్ట్ స్కూల్లో ఎడ్యుకేషన్ చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇంటి దగ్గర ఉన్న ఒక చిన్న స్కూల్లో జాయిన్ చేశాను. అక్కడ ఏమైందంటే సోనీ క్లాస్లో ఉండే ఒక పాపకి సోనీ నచ్చల. ఎందుకు? టీచర్స్ సోనీని ఎక్కువగా మెచ్చుకోవడం, ఎందుకంటే హ్యాండిక్యాప్డ్ కాబట్టి చదువు గురించి ఫోర్స్ చేయకుండా తిట్టకుండా చక్కగా ముద్దుగా మాట్లాడుతున్నారని చెప్పి. అప్పటికి వీళ్ళకి ఒక 7 ఇయర్స్ ఉంటాయేమో. ఆ పాపకు అప్పటికే ఈగో వచ్చేసింది. మనం అనుకుంటామండి చిన్నపిల్లలే కదా వీళ్ళకి ఏం తెలుసు అని, కానీ చిన్నప్పటి నుంచి కొంతమంది పిల్లల బిహేవియర్, మైండ్ సెట్ వేరేగా ఉంటుంది. సోనీతో ఎవరిని మాట్లాడొద్దని చెప్పేసి అసలు ఎవరిని ఇది చేసేదట ఆ పాప. ఎందుకంటే సోనీ ఒకరోజు గట్టిగా ఏడ్చేసి నాకు చెప్తే అప్పుడు టీచర్ని పిలిపించి వాళ్ళ మదర్ని కూడా పిలిపిస్తే విషయం తెలిసింది. <laughs> చిన్నవాళ్ళే కదా అని మనం అనుకుంటాం, కానీ సోనీ వెళ్ళనంటే వెళ్ళనందండి బాబు. ఇంకా ఆ స్కూల్కి ఇంకా మానిపించి స్పెషల్ స్కూల్లో వేసాను. కానీ అక్కడ ఎడ్యుకేషనే మొత్తం మీద ఇంట్లో ఉంటుంది. ఇదిగో ఇలా ఉంటుంది మరి.